M three న్యూస్కు స్వాగతం. మార్కాపురం డిఎస్పి కార్యాలయంలో డిఎస్పి నాగరాజు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు తెలిపారు. వారి వద్ద నుండి రెండు కేజీల గంజాయిని మరియు ఒక బైకును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
మన ప్రియతమ ఎస్పీ శ్రీ దామోదర్ గారి మా మార్గనిర్దేశత్వంలో ఇక్కడ కొంత గాంజా అనేది ఆ వినియోగంలోకి వస్తుందనే దాని మీద చెప్పడం జరిగింది. సో ఆ ఇన్స్ట్రక్షన్సే కాకుండా మేము కూడా ఈ గాంజా వినియోగము కొంచెం లో లెవెల్లో కొన్ని దగ్గర కొంచెం సీక్రెట్గా జరుగుతున్నాయని చెప్పేసి సిఐ సుబ్బారావుకి మరియు ఎస్ఐలకు కూడా కొంచెం అలర్ట్ చేయడం జరిగింది. దీని మీద దాదాపు ఒక గట్టిగా మూడు నెలల నుంచి కూడా మేమైతే కొంచెం గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాం. రీసెంట్గా సో ఈ గంజాయి అనేది ఒక చిన్న చిన్న పొట్లాల కింద కట్టి కొంతమంది పనిచేసే వాళ్ళకి కానీ కొన్ని వర్గాల పిల్లలకి దీన్ని అలవాటు చేసి, సో ఆ తర్వాత దాన్ని చిన్న చిన్న పొట్లాల కింద దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్మి సొమ్ము చేసుకుంటానని తెలిసింది. దాని మీద మంచి సమాచారం తీసుకుని మన సిఐ గారి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిన్న పట్టుకోవటం జరిగింది. దాంట్లో గోపీనాథ్ అని వాడు మెయిన్, అతను తీసుకొస్తాడు, సరుకు తీసుకొస్తాడు, మాల్ అంటారు అది. తీసుకొచ్చుకొని అతను తిరుమలయ్య మరియు ఇమ్రాన్ అనే వ్యక్తులకి అది డెలివరీ చేసి, దాని తర్వాత కూడా మళ్ళీ ఇంకొక స్టెప్ కూడా ఉంటుంది. ఆ తర్వాత కన్జ్యూమర్కి అవి పంచే క్రమంలో పట్టుకున్నారు వాళ్ళు. ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి సుమారు ఒక రెండు కేజీల గంజాయిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దర్యాప్తులో ఈ కేసుని దర్యాప్తు పోయే క్రమంలో చాలామంది దీంట్లో ఈ గంజాయికి అలవాటు పడి ఆ కుటుంబాలను సైతం వాళ్ళ ఆరోగ్యాన్ని సైతం నాశనం చేసుకుంటారని తెలుసు తెలుస్తుంది. గత కాలంగా కొంతకాలంగా ఇది ఆ చాప కింద నీరులాగా కొంచెం అలవాటు పడి ఈ విధంగా వాళ్ళు వాళ్ళే కాకుండా ఇంకా కొత్త పిల్లలు కూడా చెడగొట్టేదానికి ఇది చేస్తున్నారు. తర్వాత దీనికి సంబంధించి మెయిన్ పర్సన్ ఎవరైతే గంజాయి వీళ్ళకి సప్లై అవుతుందో, అట్లాగే ఎంత దూరం వీళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారో, ఎంతమందిని వీళ్ళు విస్తరించారనేది మేము గట్టిగా కాన్సన్ట్రేట్ చేసాం. మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ మొత్తం కూడా ఈ మెనాన్స్ని మొత్తం కూడా కూకటివేళ్లతో సహా ఈ మార్కాపూర్లో పెకలేయాలని మాత్రం గట్టిగా నిర్ణయించుకున్నాం. సో దీని విషయంలో కన్జ్యూమర్ని కూడా.